Audio Jungle. Audio Jungle.
సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం కుప్పం తహసీల్దార్ కార్యాలయంలోనే గత కొన్ని రోజులుగా వీఆర్ఏ ఆనంద్ చేస్తున్న ఈ దుర్మార్గపు చర్యలు స్థానికులను కలవరపరిచాయి. అదే ఆఫీస్లో అటెండర్గా విధులు నిర్వహిస్తున్న భవ్యపై తన కామకోరికలు తీర్చాలని వేధిస్తుండేవాడని, ఎంత బెదిరించినా లొంగకపోవడంతో భవ్యకు కార్యాలయంలో పనిచేస్తున్న అధికారులతో అక్రమ సంబంధం ఉందని పుకార్లు చేయించడని భవ్య ఆరోపిస్తోంది. అర్ధరాత్రి సమయంలో కూడా ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడని స్థానిక పోలీస్ స్టేషన్లో వీఆర్ఏ ఆనంద్పై ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం జరగకపోతే తన కుటుంబ సభ్యులతో సహా ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిస్తోంది.
మున్నారాయణ సార్ ఉన్నప్పటి నుండి వాడికి నా మీద పగ అన్న కావట్లేదు. వాడు నా మనుషులు ఏ ఒక్క అర్జీ ఎత్తుకొని వచ్చినా దాన్ని క్యాన్సిల్ చేయించడం ఆ అన్నకి నాకు పడదు. అక్కడున్న ముగ్గురు ఆడోళ్ళు వాడికి సరెండర్ అయ్యారు, నేను కాలేదు. నా మీద ముందు నుంచి వానికి కన్నుంది. ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ గారి దగ్గర కూడా నేను చనువుగా ఉండటంతో ఆయనకి నాకు సంబంధం ఉందని, ఆర్ఏ గారికి నాకు సంబంధం ఉందని ఫొటోస్ క్రాప్ చేయడం కానీ, అది మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంతా పాస్ చేయడం, వాట్సాప్లో సోషల్ మీడియాలో పంపించడము, ఇదంతా చేసిన అన్న. కాబట్టి నేను కేసు కూడా వేసిన, సిఐ గారికి కేసు వేసిన, దాని మీద ఎటువంటి వాళ్ళు రెస్పాండ్ కాలేదు. కానీ ఇప్పుడు అతను వేసిన కేసు మీద వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతారో చూసి నేను నాపై వాళ్ళ మీద కేసు పెడతానని చెప్పి కుమ్మనున్నాను. ఫొటోస్ మార్నింగు నాకెందుకు ఈ ఫొటోస్ అన్నీ మా అమ్మమ్మ వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళందరూ అవమానంతో ఫీల్ అయ్యి సూసైడ్ అటాక్ దాకా మేము పాల్పడినాం. నా ఫ్యామిలీ మొత్తం సూసైడ్ అటాక్ వరకు పోయినాము. అయినా ఎటువంటి సంబంధం లేని మాకు ఆర్ఐ గారికి ఫొటోస్ క్రాప్ చేసి పంపించడము, ఎంఆర్ఓ గారికి నాకు సంబంధం ఉందని బయట చెప్పుకోవడము, ఎక్కడంటే అక్కడ అసహ్యంగా నా గురించి మాట్లాడుకోవడము, ఇదంతా చేస్తున్నారు. కాబట్టి నేను ఆ బాధను తట్టుకోలేక పోయి కొట్టడం జరిగింది. ఆ కొట్టడం జరగడంలో నేను ఒక్కదాన్నే కొట్టాను, కానీ వాళ్ళు ఇద్దరు కొట్టారు. ఒక లేడీ ఆ గౌతమి, ఆనంద్ ఇద్దరు కొట్టారు. దీనిపైన ఏదైనా చర్యలు తీసుకుంటారని సిఐ గారికి కేసు రాసిస్తాను.
హ్మ్. చెప్పు చెప్పు.
నాది డిసెంబర్ 18 మొబైల్ పోయింది గిరన్న. డిసెంబర్ 18 మొబైల్ పోయిన తర్వాత మొబైల్ అతనే తీసుకున్నాడు. ఆనంద్ మొబైల్ అతని క్యాబిన్లోనే నేను నా మొబైల్ మర్చిపోయినా. ఆ మొబైల్ తీసుకొని వెళ్ళిపోయి అతని మీదే నా డౌట్. అతను తీసుకోవడం కూడా మా వాళ్ళు కొంతమంది చూశారు, కానీ వాడి ముందే చెప్పడానికి భయపడి సైలెంట్గా ఉండిపోతున్నారు. ఏం చేయలేక సైలెంట్గా నా నెంబర్స్ బ్లాక్ చేపించేసిన. వేరే నెంబర్ నుండి, అన్నోన్ నెంబర్స్ నుండి నా ఫొటోస్, నాకు సంబంధించిన ఫొటోస్ అన్నీ దాన్ని క్రాప్ చేసి మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంత, అది 27th నాది పోయింది, 18 ఫొటోస్ పెట్టడం జరిగింది. ముందు 1:30 12కి ఏ నెంబర్స్ అంటే ఆ నెంబర్స్, ముందు మున్నారాయణ గారు ఉన్నప్పుడు కూడా 12:30 1కి ఏ నెంబర్స్ అంటే ఆ నెంబర్స్తో ఫోన్ చేయడము, ఎక్కడున్నావు, నా గురించి మర్చిపోయినావా అని ఈ విధంగా మాట్లాడడము, ఇవన్నీ చేస్తా అన్నాడు కిరణ్. ముందు అమ్మమ్మకి ఇస్తున్నా, అమ్మమ్మతో కూడా మీ మనవరాలు లేదా అని అడగటం కానీ ఇవన్నీ చేస్తా అన్నారు. అమ్మమ్మ కూడా నన్ను చాలా అనుమానించింది, ముందు ఈ డౌట్లతోనే అనుమానించింది, నన్ను చాలా వేధిస్తున్నాడు కిరణ్ ఆనంద్ అన్న. దీనిపై ఆనంద్ని ఏదన్నా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను.